చూడండి, ఇలాంటి కొంచెం మందంగా ఉండే క్లాతులకి మనం సేపట్టి వేసేటప్పుడు మరీ మందంగా కాకుండా, ఇప్పుడు చూడండి మామూలుగా అయితే దీని మీద దీని కింద ఒక క్లాత్, లైనింగ్ క్లాత్, మళ్ళీ వెనక్కి పోవడానికి ఒక లైనింగ్ క్లాత్ వేసుకుంటాం కదా. ఇప్పుడు నేనైతే రెండే వేస్తున్నా చూడండి. రెండే వేసి డైరెక్ట్గా మీకు చూపిస్తా కుట్టి. ఇప్పుడు ఈ బ్యాక్ సైడ్ పోయేదాన్ని ఒక కుట్టేసుకోవాలి. కొంచెంమంది ఇటువైపు వేస్తారు, ఇటువైపు ఎప్పుడు వేయొద్దండి, కనిపించని వైపు వేయాలి. మీకు కావాలంటే లోడింగ్ పద్ధతిలో వేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా చూడండి. ఇప్పుడు నేను నార్మల్గానే వేసేస్తున్నా, మీరు ఇలా నార్మల్గా వేసేసుకోవచ్చు. మీకు ఎలా ఇష్టమైతే అలా వేయండి. రోజు నేను లోడింగ్ పద్ధతిలోనే వేసేదాన్ని, అయితే జాయింట్ చేసేసిన ఆల్రెడీ, అందుకని నేను నార్మల్గా వేసేస్తున్నా. అంతే, దీనికి ఇది వస్తుంది, దానికి అది వస్తుంది. అట్లా రాకపోతే తప్పు పోయినట్టు అనమాట. అది చూసుకోవాలి. కొత్తగా కుట్టే వాళ్ళు ఏంటంటే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు అంతే. ఇది ఉంటుంది కదా ఈ డాట్, మెయిన్ డాట్ అనేది, దీన్ని ఇట్లా కొంచెం ఇట్లా మడత పెట్టుకోవాలి. దాంట్లో పడిపోతే అక్కడ టైట్ అయిపోద్ది మీకు. అది కుట్లో పడకుండా పక్కకు అనుకోవాలి. అంతే. ఇదైతే ఈజీ అండి, ఈజీ మెథడ్. ఎంత కొత్త వాళ్ళైనా కుట్టేసుకోవచ్చు ఇట్లా. ఇప్పుడు మీకు సేమ్ అంతే, ఇటు నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఓకేనా? రోజు ఒక బ్యాక్ నెక్ డిజైన్స్ చూపిస్తాను. ఇంకా నా ఛానల్ నచ్చితే ఫాలో అవ్వండి, నా వీడియోలు నచ్చితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you.